మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించాలి, ఘనపరచాలి. ఆదివారం మందిరంలో కూర్చుని ఆరాధించాలి అనేది అది ఆరాధన కాదు. ఆరాధన అనేది వ్యక్తిగతంగా దేవునికి, క్రైస్తవులకి వ్యక్తిగతంగా ఉండే సంబంధం. దేవుణ్ణి అన్ని సమస్యలు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించడం, ఘనపరచడం కాదు. కానీ అనేకమైన ఇబ్బందులు వచ్చినప్పుడు, అనేకమైన సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఏ విషయంలో కూడా దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఆ తండ్రికి మనకి సావాసం కలిగి ఉండాలి. వ్యక్తిగత సావాసం అనేది ఒక భార్యాభర్తలకి ఎలాగైతే కలిగి ఉంటుందో అలాగే క్రైస్తవుడికి ఆ పరలోక తండ్రికి కూడా ఆ వ్యక్తిగత సావాసం కలిగి ఉండాలి. మన సొంత ఆలోచనలు కానీ, మన సొంత నిర్ణయాలు కానీ, మన సొంత క్రియలు కానీ, మనం దేన్ని కూడా దేవుని విధంగా మనం మార్చుకోకూడదు. దేవుడు ఏమైతే మనకు తెలియపరిచాడో ఆ విధంగా మనం నడవడమే దేవునికి ఆరాధన. ఎప్పుడైతే మన ఇష్టాన్ని మనం చంపుకుని దేవుని ఇష్టానికి మనం లోబడి ఉంటామో అది దేవునికి ఆరాధన. అంతేగాని వారం పాటు మన ఇష్టానుసారంగా లోకంలో తిరిగి ఆదివారం మందిరానికి వచ్చి రెండు పాటలు పాడుకుని నాలుగు మాటలు విని కానుక వేసుకుని వెళ్ళిపోయేది ఆరాధన కాదు. ఇది ప్రతి వారం మనం చెప్పుకునేది. కానీ దేవుడు మన వ్యక్తిగతంగా మనం బలపరచడానికి, మన ఆత్మీయ జీవితంలో నూతనంగా మనం నూతన అనుభవాల్లోకి నడవడానికి కొన్ని కొన్ని మాటలు మన కోసం దాచి ఉంచిన మాటల్ని మనం చదువుకుని దేవుని గురించి మనం తెలుసుకోవడానికి ఈ సమయం మనకి ఇచ్చినందుకు దేవునికి ఎంతైనా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. దావీదు చాలా కీర్తనలో ఆయన అనేకమైన ఇరుకులు, సమస్యలు, ఇబ్బందులు ఉండి రాశాడు. అలాగే ఈ మూడో కీర్తన కూడా అలాగే రాశాడు. మూడో కీర్తన మూడో వచనం, పేజీ నెంబర్ 453.
యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అభయస్థలముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు.
ఎప్పుడు ఈ పాట, ఈ కీర్తన ఎలా ఉంటుందంటే, ఆదివారం ఉదయం మందిరంలో కూర్చుని ఒక పాట పాడుకున్నట్టుగా ఉండే అంత ఆనందంగా ఉంటుంది. కానీ దావీదు ఏ పరిస్థితుల్లో రాశాడో తెలుసా కీర్తన?
తన కుమారుడైన అబ్షాలోము ఆ దావీదుని చంపడానికి తవ్వినప్పుడు ఒక కుమారుడు ఒక కొడుకుని చంపడానికి ఎదురు తిరిగినప్పుడు ఆ తండ్రి ఒక ఆలోచన విధానం ఎలా ఉంటుంది? దేవుడి వైపు కానీ లేకపోతే ఆళ్ళ వైపు కానీ ఆళ్ళ వైపు కానీ ఈయన కనపరచాలి ఆయన కనపరచాలి అనే ఉద్దేశంతో ఉంటుందా? ఉండదు. ఒక పక్క బాధతో ఉంటాడు, ఇదేంటి నా కన్న కొడుకే నా మీద ఎదురు తిరిగాడు. ఒక పక్క తన ప్రాణాన్ని కాపాడుకుంటానికి పరుగులు పెడతాడు. ఆ ప్రాణాన్ని కాపాడుకునే పరుగుల్లో ఈ కీర్తన రాశాడు. ఈ దావీదు ఎప్పుడు కూడా అనేక కొన్ని కొన్ని కీర్తనలు ఎంతో బాధాకరంగాను దుఃఖకాంతుడై ఉన్నప్పుడు రాసిన కీర్తనలు. దాంట్లో అలాంటి బాధాకరంలో ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కూడా దేవుడి వైపు చూశాడే కానీ ఏ మనుషుల వైపు చూడాల, తన తన ఆందోళన పడల. అలాగే మనం కూడా మనకు సమస్య రావచ్చు, కష్టం రావచ్చు, దుఃఖం రావచ్చు, బాధ రావచ్చు. అన్నింటిలో కూడా మనం దేవుని వైపు చూసినప్పుడు ఏది కూడా మన సమస్యగా అనిపించదు. దావీదు అలాగే జయించుకొచ్చాడు. వాళ్ళు చక్కగా మందిరం కట్టుంది, ఈ మందిరంలో కూర్చుని మనం పాటలు పాడుకుని దేవుని ధ్యానిస్తున్నాం. కానీ దావీదు పరుగు పెడుతూ రాసిన కీర్తనలు ఇవి. ఉరుకులాట, పరుగులాట, ఆపద, అలాంటి సమయంలో దేవుణ్ణి ధ్యానించాలి. ఆ దేవుణ్ణి ధ్యానించి దేవుని వైపు తిరిగి దేవుణ్ణి గణపరచడం మొదలుపెట్టిన తర్వాత దేవుడు ఆ యొక్క గణపరచడం మనకి ఎలాగైంది? ఆశీర్వాదకరంగా అయింది. మనకి ఎలాగ ఆశీర్వాదకరంగా అయింది? ఆ యొక్క కీర్తన మనం వినినప్పుడు, దావీదు ఏ స్థితిలో ఉన్నప్పుడు, ఎలాంటి బాధలో ఉన్నప్పుడు ఆ సంతోషంగా దేవుణ్ణి ఎలా కనపరిచాడు, అలా నేను ఎందుకు కనపరచలేకపోతున్నాను అని మనం నేర్చుకోవడానికి దావీదు ఆశీర్వాదకరంగా మారాడు. వాడు నువ్వు నన్ను కూడా అలా మారాలి అంటే మనం ఏం చేయాలి? దావీదులాగా అన్ని విషయాలు అన్ని సమకూలంగా ఉన్నప్పుడు కాదు దేవుడు స్తుతించడం కనపరచాలి. అన్ని ప్రతికూలంగా ఉన్నప్పుడు నా ప్రభు ఉన్నాడు, నా ప్రభు తప్ప నాకు ఎవరూ లేరు అనే ధైర్యంగా మనం అంతరంగం నుంచి మనం దేవుణ్ణి కొనియాడినప్పుడు, దేవుణ్ణి కనపరిచినప్పుడు అది ఆరాధన అవుతుంది. ఏ స్థితిలో ఉన్నా సరే దేవుణ్ణి ఎప్పుడు కూడా కనపరచాలి. అగ్నిలో పోతేనే కానీ సువర్ణం ఎలా అయితే దానికి మెరుగు రాదో, మేఘం పగులుతేనే కానీ వర్షం రాదో, అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం నలుగురు లేకపోతే దేవుని వైపు మనం తిరగలేము. దేవుని యొక్క ఆయన యొక్క మనకి నేర్పించాలి జీవితంలో మనం జీవించాలి.
అలాంటి జీవితం మనం జీవించాలంటే క్రైస్తవుడికి నలుగురు కావాలి. ఆ నలుగురు ఆటలో దేవుణ్ణి మనం కనపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఆ స్తుతించినప్పుడు, ఆ కనపరిచినప్పుడు దేవుడు మనల్ని సొంతంగా, సంపూర్ణంగా, పరిపూర్ణంగా తయారు చేస్తాడు. అందుకు కొన్ని కొన్ని కీర్తనలు రాసి ఉన్నాయి. అలాగే కొన్ని కీర్తనలు ఒప్పింపబడడానికి, కొన్ని కీర్తనలు ఒప్పింపబడటానికి రాసింది. 51వ కీర్తన ఎప్పుడు రాశాడు? బత్షెబతో పాపం చేసిన తర్వాత. పాపం చేసిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు, అప్పుడు దాకా ఎలా జీవించాడు? 51వ కీర్తన 51వ కీర్తన 2-3 వచనాలు చదవండి. పేజీ నెంబర్ 478, 51వ కీర్తన 2-3 వచనాలు.
నా నోరుకు పోవునట్లు నన్ను వాపులో కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది.
ఎప్పుడన్నాడు? ఎప్పుడు ఒప్పుకున్నాడు? పాపం చేశాడు, నరహత్య చేశాడు, ఆ పాపానికి ప్రతిరూపం బయటపడింది. ఎప్పుడైతే నాతాను ప్రవక్త వచ్చి తనకు చెప్పాడో అప్పటి వరకు కూడా దీన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. అప్పటి వరకు కూడా మామూలుగా చలామణి అయిపోయాడు, రాజుగా చలామణి అయిపోయాడు. ఓ పాపం చేసిన వాడిగా చేసినప్పటికీ కూడా ఎవరు కూడా అతన్ని ఎత్తి చూపించలేరు, అర్హత లేదు. అలాగని అదే నేను పాపం చేశాననే ఉద్దేశంతో లేకుండా మామూలుగా చలామణి అయిపోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు వేచి ఉంటాడు, కొంత టైం ఇస్తాడు దేవుడు మనకు కూడా. మనం తప్పు చేసినప్పుడు దాన్ని నిర్భయంగా మనం అంగీకరించి ఒప్పుకుంటామా, లేకపోతే ఎవరికైనా తెలియపరచాలా అనే సందర్భంలో దేవుడు కొంతవరకు వేచి ఉంటాడు. అలాగే దావీదు విషయంలో కూడా వేచి ఉన్నాడు. వేచి ఉన్న తర్వాత రోజులు గడిచిపోతున్నాయి. అలా ఒప్పుపడలేదు దావీదు. ఒప్పింపబడినప్పుడు ఆ నాతాను ప్రవక్తను పంపించి ఆ నాతాను ఏం చెప్పాడు? రాజా, నువ్వు చేసింది తప్పు అంటే ధైర్యంగా అప్పుడు ఆ దావీదుకు మనోన్నతలు వెలిగింపబడ్డాడు.
ఆ వెలిగింపబడినప్పుడు ఏం చేశాడు? ఆ ప్రవక్త, నేను పాపం చేశాను, నీ పాపానికి ప్రతిరూపం ఒకరు ఉంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా పాపం చేశామని మనం ఎప్పుడైతే అంగీకరించబడతామో క్షమింపబడతాం, కానీ పాపానికి ప్రతిరూపం మాత్రం ఉంటుంది. అందుకే మనం మెలకువ కలిగి ఉండాలి. ఇంతవరకు అంతకుముందు ఎప్పుడైనా సరే దేవుడి గురించి మనం తెలియనప్పుడు, దేవుని జ్ఞానం మనతో దేవుడు వాక్యం మనతో మాట్లాడినప్పుడు, ఆ మాట విని మన జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు, తిరిగిపోయినప్పుడు మనం పాపం చేసింది వేరు. ఇవన్నీ గైకుని పాపం చేసిన తర్వాత దాని ప్రతిరూపం మాత్రం ఖచ్చితంగా ఉంది. అలాగే మనం ఎప్పుడూ కూడా ఆ ప్రతిరూపాన్ని, ఆ ప్రతిబింబాన్ని మనం పశ్చాత్తాపంతో దాన్ని కడుక్కుంటూ ఉండాలి. పశ్చాత్తాపంతో కడుక్కోకపోతే అది మన వైపు అలాగే ఉంటుంది. ఆ ప్రవక్త యొక్క ఎలా ఒప్పుకున్నాడు? నువ్వు అంతరంగంలో సత్యం కోరుకున్నవాడు. దేవుణ్ణి ఎలా మొరపెట్టుకున్నాడు? నేను చేసిన పాపం నా కళ్ళ ముందే ఉంది. ఆ ఒప్పింపు లేకపోయినప్పుడు మనం ఎప్పుడు కూడా దేవునికి ఇష్టలుగా కానీ, దేవునికి సన్నిహితంగా కానీ ఉండలేదు. దేవునికి ఇష్టంగానే సన్నిహితంగానే లేనప్పుడు దేవుని శిష్యులుగా మనం ఎలా ఉండగలం? ఎలా అవుతాం? కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం చేసిన లోపం ఏంటో దాన్ని ఒప్పింపు చేసుకోవాలి. ఆ పొరపాటుని మనం సర్దిద్దుకోవాలి, దేవునితో చెప్పుకోవాలి. అయ్యా నేను చేశాను, నేను ఎలా మాట్లాడాను, నేను ఈ విధంగా ఉన్నాను, నన్ను కడుగు. 6-7 వచనం కూడా చదవలేక 6-7 వచనం.
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానం తెలియజేయు. నేను పలుకులు పడినప్పుడు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. ఇనుము కంటేను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
అంతరంగంలో సత్యమును కోరుకోవడం అని ఎలా అనగలిగాడు? తనకు తెలుసు, నేను పాపం చేశాను, నేను ఒక హత్య చేశాను, నేను వ్యభిచారం చేశాను అని తనకు తెలుసు. కానీ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు కదా అన్న ఉద్దేశంతో ఉన్నాడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? తన అంతరంగంలో చేసిన పాపాన్నే చెప్తున్నాడు. అందుకనే నువ్వు అంతరంగంలో సత్యమును కోరుకునేవాడు. దేవుడు ఎవరు? అంతరంగంలో సత్యాన్ని కోరుకునేవాడు. నేను నా పై రూపాన్ని చూసి జనం మోసపోవచ్చు, కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను నీ అంతరంగంలో ఉన్న సత్యాన్ని కోరుకునేవాడు. అందుకనే దావీదు ఆ మాట అన్నాడు, నువ్వు అంతరంగంలో సత్యాన్ని కోరుకునేవాడు, నన్ను హిమము కన్నా తెల్లగా కడుగు. ఎందుకు? మళ్ళీ ఎక్కడ మరకుంటే ఆ మరక మళ్ళీ ఇంకో పాపంలో నన్ను లాగుతాదేమో.
అందుకే మనం ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా ఒప్పింపబడాలి. దాన్ని ఒప్పింపబడి సరి చేసుకోవాలి. మనం అందరం కూడా అందరూ పాపం చేసిన వాళ్ళము, ఎవరూ పరిపూర్ణం కావు. అలాగని ఎప్పుడు పాపం చేస్తా క్షమించు క్షమించు అంటే ఎప్పుడు క్షమిస్తాడు? మరి మనం ఎప్పుడు శిష్యత్వంలోకి వెళ్ళేది? దేవుని సన్నిహితంగా ఉండి దేవునికి ఎప్పుడు మనం అర్పణగా అయ్యేది మారేది? కాబట్టి మనం ఎప్పుడు కూడా అనుకూలంగా, దేవునికి అనుకూలంగా మనం మసులుకోవాలి. ఆ అంతరంగంలో సత్యాన్ని ఆ ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయింది. ఆ ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయిన వలనే ఆ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి అది ఎలా నెరవేర్చబడాలో తెలియపరిచారు. అది మనం తెలియపరచడానికి ఆయన మన పాప శరీరాన్ని, ఆ పాప శరీరాన్ని ఆయన కుమారుడికి ఆయన కలిగించారు. ఆ పాప శరీరం ఆయనకిచ్చి ఈ భూమి మీద పంపించారు. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, పేజీ నెంబర్ 138, పేజీ నెంబర్ 138, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3, 4 వచనాలు కలిపిన చూడగా.
శరీరమును అనుసరింపక ఆత్మని అనుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముగా పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
మనం ఎన్ని పాత నిబంధన కాలంలో ఆ సంవత్సరానికి ఆ ఒక్కరోజే ఆ పాప పరిహారార్థ బలులుగా గొర్రెలను పొట్టేళ్ళను వీటిని అర్పించి ఆ పాపం అక్కడితో పోయిందనుకుని మళ్ళీ యథారీతిగా ఉండేవారు. దేవుడు కోరుకునే ఆ యొక్క నీతి ఆ రోజుల్లో నెరవేర్చలేకపోయింది, నెరవేర్చబడలేదు. కాబట్టి దావీదు ఆ పాపం చేయగలిగాడు. అందుకు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని ఆ ఎంతకాలం జరిగినా సరే అదే జరుగుతుంది. అలాగా సంవత్సరం అంతా కూడా గడవటం, ఆ సంవత్సరం నాడు ఆ దేవుడు ఆ యెరూషలేము వెళ్ళటం, ఎవరు తగ్గ ఎవరు ఓపాసక్తిని పొంది వాళ్ళు బలులు అర్పించడం, ఆ యాజకుడు వచ్చి పాప పరిహారార్థ బలి పూర్తయిందని ఆ యొక్క రక్తం వాళ్ళ మీద చల్లటం, దేవుడు ఈ వాగ్దానం చేయడం ఈ ప్రకారంగా పడుతున్నాడటం, అలా జీవించడం కొనసాగుతూ ఉండేవారు. కానీ దేవుడు ఆ విధంగా మానవుడు ఎవడు కూడా దేవుడు పెట్టిన నియమం నెరవేర్చలేకపోయారు. అందుకే మనం చేసిన పాపం వల్ల ఆ పాప శరీరం ఆ యేసుక్రీస్తు ప్రభుకి తగిలించి ఈ భూమి మీద పంపించాడు.
ఈ భూమి మీద పంపించి ఆ కుమారుడు ద్వారా మనం చేసిన పాప శిక్ష అంతా కూడా ఆ యేసుక్రీస్తు ప్రభు మీద వేశాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు మీద వేసిన మనల్ని ఆ యేసుక్రీస్తు ప్రభు మన అందరి పాపాల నిమిత్తం ఆయన బలైపోయాడు. ఆయన అర్పించుకున్నాడు ఇష్టపూర్వకంగా. అలాగే మనం కూడా దేవుడికి ఇష్టపూర్వకంగా అర్పించుకోవాలి. ఏదైనా సరే ఇష్టపూర్వకంగా, అంగీకారంగా, దేవునికి అంగీకారంగానే ఉండాలి. అది మనం ఇష్టపూర్వకంగాను దేవునికి సమర్పించుకోవాలి. మన అంతరంగం ఎప్పుడు కూడా ఒక సేవకుడు చెప్పాడని లేదా సేవకుడు చూసి మనల్ని మందలిస్తాడని భయంతో కాదు. అసలు దేవుడు నన్ను చూస్తున్నాడు, నాతో దేవుడు ఉన్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయన తన కుమారుడిని నా కోసం బలి చేసాడు. అలాంటి దేవుడి కోసం నేను ఎలా జీవించాలి? నేను ఏం జీవిస్తే దేవునికి అర్పణ అవుతుంది? నేను ఏం అర్పించగలను? అసలు నేను ఏం అర్పించగలను నా తండ్రికి అనే ఉద్దేశం కలిగి ఉండాలి. ఆ ఉద్దేశం, ఆ దాహం, ఆ దేవుని మాట కోసం మనం ఎప్పుడైతే తగతాలాడుతూ ఉంటామో ఆ తగతాలాడినప్పుడు దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. ఆ మాటలు పెట్టి మనం దేవుని ఉద్దేశం నెరవేర్చగలం. దేవుడు మనం ఎప్పుడైతే ఆ ఉద్దేశం నెరవేర్చడానికి మనం ఇష్టపడ్డామో అప్పుడు దేవుడి కార్యం దేవుడు పూర్తిగా చేస్తాడు. ఇందాక అన్నయ్య గారు చెప్పినట్టుగా ఆ ఐదు చేపలను 3 రొట్టెలు పట్టుకెళ్ళి ఆ పిల్లవాడు తన తన ఇష్టంగా ఎలా అయితే ఇచ్చాడో అలాగే మనం కూడా ఇష్టంగా ఇచ్చినప్పుడు పూర్తి కార్యం ఆయన చేస్తాడు. నా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, ఈ 500 నేను మందిరానికి ఇస్తాను, ఉన్న 500 నాకు కావాలి కదా అనుకుంటాను కదా. నేను అసలు నేను డబ్బులు అడుగుతలేదు. ఆయన ఉదాహరణ మనం పంచుకుంటున్నామా తప్ప యేసుప్రభు నీ డబ్బులు అడుగుతున్నా, నిన్ను నన్ను అడుగుతున్నా. నువ్వు ఇష్టపూర్వకంగా నాకు సరెండర్ అవ్వు, నీలో కార్యం నేను చేస్తా, నిన్ను పరిపూర్ణంగా నేను చేస్తా. పరిపూర్ణంగా మనం అవ్వాలంటే ముందు మనకు దాహం ఉండాలి. ఆ దాహం లేనప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్దాం? అక్కడే ఉంటాం. నీళ్ళు ఎక్కడో ఉన్నాయి, ఆ నీళ్ళు నీకు దాహం వేస్తారు కదా, ఆ రోడ్డు ఆ దారిలో ఉన్న నీళ్ళు ముంచు తెచ్చుకుంటాం. నీ దాహం లేనప్పుడు ఎలా వెళ్తాం? వెళ్ళం కదా, ఎవరు వెళ్ళం. ఎందుకు దాహం వేస్తా? దాహం వేసినప్పుడు వెళ్ళచ్చు. దేవుడి పట్ల ఆసక్తి కూడా అంతే. అంత ఆసక్తి లేదు, ఈ వారం వెళ్ళలేదు అనుకునేవాళ్ళు లేరా? ఉందాంలే ఇప్పుడు ఇదే మాటలే కదా అనుకునేవాళ్ళు లేరా? కానీ ఆ ఆశ ఎప్పుడూ ఉండాలి, ఆ దాహం ఎప్పుడూ ఉండాలి. 42వ కీర్తన
40 నుంచి 53
పేజీ నెంబర్ 473, 42వ కీర్తన 1, 2 వచనం.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదును?
ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనిపిస్తాం? మనం ఎప్పుడు కనిపిస్తాం ఆయన సన్నిధిని? మన బంధువులు అందరూ ఉన్నాం. యేసుప్రభు అందరి వైపు చూస్తున్నాడు, కానీ యేసుప్రభు అందరితో ఇష్టంగా ఉన్నాడా? యేసుప్రభు ప్రేమతో అయితే అందరినీ ప్రేమించాడు, కానీ అందరినీ ఇష్టపడతా. ఆయన ప్రేమకు తగినట్లుగా మనం ప్రవర్తింతే ఆ ప్రవర్తన పెట్టి ఆయన ఇష్టపడతాడు. ఒక పనివాడిని పని చేయించినప్పుడు ఒక యజమానుడు ఏం చేస్తాడు? ఆ పనితనం చూస్తాడు. ఓ రోజు చూస్తాడు, 2 రోజులు చూస్తాడు. ఆ పనితనం బాగుందనుకో, మరి అబ్బాయి మన పని ఎప్పుడున్నా సరే నువ్వు రాని పిలుచుకుంటాడు. నాకు నువ్వు కావాలి, నా పని ఉన్నప్పుడు నేను పిలుస్తా, నువ్వు వచ్చి నా పని చేయి చెప్తాడు. ఎందుకు? నా పని నాకు నచ్చింది కాబట్టి. దేవుడు కూడా అంతే. మన మనసు ఆయన అంగీకారంగా ఉండాలి. మన మనసులో ఎప్పుడు కూడా ఆయన స్థానం పరిపూర్ణంగా ఉండాలి, కొంచెం కాదు. నా సమయం ఉన్నప్పుడు నేను యేసుప్రభుని తలుస్తాను, నాకు అవకాశం ఉన్నప్పుడు నేను యేసుప్రభుని ప్రార్థిస్తాను. ఈ సమయంలో నాకు ఖాళీ లేదు, నాకు ఖాళీ ఉన్న సమయంలో నేను యేసుప్రభుని తలుస్తూ ప్రార్థించుకుంటాను అనే దాని గురించి కాదు. ఎప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే, ఎలా ఉన్నా సరే, నీ పని నువ్వు చేసుకుంటూ దేవుడు ధ్యానించుకోవచ్చు. ఈ మాట మనం చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాం. ఆ దాహం లేనప్పుడు ఎక్కడికి మనం వెళ్ళలేము. ఆ జల దార ఎక్కడైతే వినపడుతుందో దుప్పి అక్కడ పరుగుతుంటూ వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? తన దాహం వెళ్తుంది. ఆ దాహం తీర్చుకోవాలి. నేను బ్రతకాలి. ఆ నీళ్ళు తాగితే నేను బతకను, ఆ నీళ్ళు తాగి నేను బ్రతకాలి. అలాగే క్రైస్తవుడు కూడా నా ప్రభు మాట ఏంటి నేను జీవించలేను. ఎందుకంటే యేసు ప్రభు తెలియతక్కువలే అన్నాడు ఆ మాట. మనిషి కేవలం రొట్టె ముక్క వల్ల కాదు, కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల జీవించగలడని ఎందుకన్నాడు? ఆ మాట వినాలనే దాహం మనలో పుట్టుండాలి. వాడు నాకు లేట్ అవుతే ఆ మాట ఎక్కడ దొరకదేమో, వాళ్ళు వెళ్ళకపోతే దాన్ని కోల్పోతానేమో, ఇవాళ నా గురించి దేవుడు ఏం మాట్లాడతాడో, ఇలాగ ఒకదాన్ని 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 మనం ఆరాటపడుతూ ఉండాలి. ఆ దాహం కలిగి ఉండాలి. ఆ ఆరాటం, ఆ దాహం మనలో ఎప్పుడైతే ఉందో, ఆ జల ఎక్కడైతే పుడుతుందో ఆ జలగాది మనం పరుగులెడుతుంది. ఆ జల మనలో ఉండాలి, ఆ దాహం ఉండాలి. ఆ దాహం లేనప్పుడు అంత దూరం వెళ్ళి మనం నీళ్ళు తెచ్చి తాగలేము. అదే దాహం వేస్తుంది అనుకో, ఆ నీళ్ళు తెచ్చి తాగుతాం. వాళ్ళు దేవుడు నమ్ముకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ వాళ్ళు పూర్తి దాహంతో ఉండరు. ఎందుకు? వాళ్ళ అవసరంతో ఉందా దేవుడి కోసం వస్తారు, వాళ్ళ అవసరంతో తీరిపోయిందా దేవుడిని విడిచిపెట్టేస్తారు. కానీ మనం అలా కాదు, మనం శిశు మార్గంలో ఉన్నాం.
మనం ఎప్పుడు కూడా దాహం కలిగి ఉండాలి. ఆ దాహంతో ఎప్పుడు కూడా పరుగులెడుతూ ఉండాలి. మన వారు మనం ధ్యానించినట్టుగా పరుగు పందెంలో ఓపికతో పరుగులెడుతూ ఉండాలి. ఓపిక దేని గురించి ఓపిక? దేని గురించి ఓపిక కావాలి మనకి? మనం వెళ్ళే ప్రయాణంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల్ని ఓపికగా దాటుకోవాలి. దానికోసం ఓపిక. నువ్వు తాజీగా కూర్చుంటే రోజులు లేవు. ఎందుకంటే దేవుడు రాకడ సమీపంగా ఉంది. కూర్చుంటే మనకు రోజులు లేవు. మనం ఇచ్చిన ఆయుష్కాలం పూర్తయిపోతుంది. మనం ఎప్పుడు దేవుడిలో బలపడతాం, ఎప్పుడు దేవుడికి మనం ఆరాధకులుగా ఉంటాం. ఇంకెంత సమయం ఉంది, ఎంత సమయం ఉందో మనకు తెలియదు. మన ఆయుష్కాలంతో మనకు తెలియదు. దేవుడు నిర్మించిన ఆయుష్కాలం మనకు తెలియదు. దేవుడు రాకడప్పుడు మనకు తెలియదు. ఆ రెండింటిలో ఏం జరిగినా మనం నష్టపోతాం. కాబట్టి మనం ఆ ద్రాహం, ఆ యొక్క జలమూటగాడికి మనం పరుగులెడటానికి ఆ ద్రాహం కోసం, ఆ దాహం కలిగి ఆశ కలిగి ఉండాలి. ఎక్కడ దొరుకుతుంది ఆ జలధార, ఎక్కడ ఉంది ఆ జలధార, ఎక్కడ దొరుకుతుంది అని తపనతో మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఆ జలధార కలిగి మనం పరుగులెట్టినప్పుడు అప్పుడు మన దాహం తీరుతుంది, ఆ దాహం తీర్చుకోగలం. ఆ దుప్పి ఎందుకు మొదలెడుతుంది? తన బ్రతకాలని ఆశ. అలాగే మనం కూడా ఆ యొక్క జీవధారలు, ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క జలధారలు, జలవృక్షములు నీడలలో ఆ యొక్క జీవాహార జలధారలను మనం ఎప్పుడైతే దూరుకుని తాగుతుంటామో దాని ద్వారా మనం ఆత్మీయ జీవితంలో బతికి ఉండాలి, ఎదగాలి, ముందుకు కొనసాగాలి. అలా సాగలేనప్పుడు మనం దేవుని సమీపంగా ఉండలేము. ఆ దాహం ఉన్నా దేవుడు కోరుకున్నట్టుగా మనం జీవించలేకపోవచ్చు. ఆ దాహం ఉంటుంది కానీ నేను అలా జీవించలేకపోతున్నాను ప్రభు అని మనం అడుగుతున్నామా? అడిగితే ఆయన ఏమంటున్నాడు? తప్పుకున్న వారు నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను తీరుతాను మీ దాహం. యోహాను సువార్త పేజీ నెంబర్ 88, యోహాను సువార్త 7వ అధ్యాయం, పేజీ నెంబర్ 88, యోహాను సువార్త 7వ అధ్యాయం 37, 38 వచనాలు చదవండగా.
ఆ పగలు మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాడి కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఎప్పుడైతే మనకు ఆశ ఉంది దేవుడి యొక్క ఆజ్ఞలు గైకొనాలని, దేవుడు చెప్పిన మాట మనం అనుసరించాలని, దేవుడితో కలిసి మనం జీవించాలని ఆశ ఉంది, ఆ యేసుక్రీస్తు ప్రభుతో సామరస్యం కలిగి ఉండాలని ఆశ ఉంది. కానీ మనం దాన్ని నెరవేర్చుకోలేకపోతున్నాం. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ ప్రభు దగ్గరికి రావాలి.
ఆ ప్రభు సన్నిధిలో కూర్చోవాలి, ప్రభుని అడగాలి. ప్రభు సన్నిధిలో కూర్చోవాలంటే నీ పనులన్నీ మానుకుని ఆ ప్రతిరోజు వచ్చి మందిరంలో కూర్చోమని దానికి అర్థం కాదు. దేవుడు నీతో ఎప్పుడూ ఉంటాడు. దేవుడు అందుకని చెప్తున్నాడు అన్నమాట, నీలో ఉన్నవాడు, లోకంలో ఉన్నవాడు కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు, అందరికన్నా గొప్పవాడు. అలాంటి గొప్పవాడు నీలో నాలో ఉన్నప్పుడు మన ఆశ ఎలా ఉండాలి? దేవుడు తీరుతాడని దేవుడి మీద ఆధారపడతాడు. నేను నిన్న ఒక మాట వల్ల నేను తొందరపడ్డాను. మా గురుగారు అదే సమయంలో వచ్చారు. ఆ గురుగారికి ఆ మాట చెప్పడానికి పిలుచుకున్నాను. ఆ మాట చెప్పే దేవుడు నాకు నిన్న ఒక రకమైన నిద్ర, ఆ నిద్ర అంటే నిజంగా మన భాషలో చెప్పాలంటే పులిపాటు టైం కూడా అంత నిద్ర రాదు, అంత మైకం అన్నమాట అలా వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక మాట ఆయనతో పడుకున్నాను, సింపుల్, నేను చూసుకుంటాలే. ఎవరన్నారు? నాకు నిజంగా ఆయన అన్నట్టు అనిపించరా, నాకు ప్రభు అన్నట్టు అనిపించింది. నేను చూసుకుంటాను, సోమవారం మనం నేను మాట్లాడతాను. అయ్యో ప్రభా, నా విశ్వాసాన్ని పరీక్షించాలని ఇవాళ కూడా అదే వర్తమానం పొద్దున్న విశ్వాసాన్ని పరీక్షించాలని నేను తప్పిపోయానే, నేనే తప్పిపోతే నా మాట ఎవరు ఆలకిస్తారు అని ఒక బాధ. మనం ఎప్పుడు కూడా ఆ యొక్క పట్టుకున్న దాన్ని విడిచిపెట్టుకోకూడదు. కొన్ని కొన్ని సందర్భాలు అపవాది దేనికైతే మనం పడిపోతామో దాన్నే మనం ముందుకు చూస్తాం. ఆ తర్వాత నిజంగా ఆయన చెప్పిన నాలుగే నాలుగు మాటలు, అప్పుడు భోజనం చేసేవాళ్ళు నాకు రెండు అయిపోయింది, అప్పుడు నాలుగే నాలుగు మాటలు, ఆ మాటలతో నన్ను పూర్తిగా బలపరిచింది అనమాట. ఆ బస్సింగ్ గారి గురించి, తర్వాత ఎక్కడో ఆయన ఎల్లి గారి గురించి నాలుగు మాటలు చెప్పాడు. నాలుగే నాలుగు మాటలు ఇంతకాలం నేను జీవించిన జీవితం అంతా కూడా వ్యర్థమే. ఇవాళ నేను ఎన్నో మాటలు, నాలుగు మాటలు చాలు నా జీవితం. అలా ఏదైతే మనం వింటున్నామో దాన్ని మనం ఆశ కలిగి, ఆ ద్రాహం కలిగి దాన్ని పట్టుకోవాలి. పట్టుకుని దాన్ని అనుసరించకపోతే ఆ జీవజల నది మనలోంచి ప్రవహింపదు. జీవజల నది, జీవజల నది అనేది ఏంటి? ఎప్పుడు జల ఓట అలా ఊరుతూ ఉంటుంది. ఆ శబ్దం అందరికీ వినిపించదు. ఎవరికైతే ఆ ద్రాహం మీద, ఆ నీటి మీద ఆశ కలిగి ఆ ద్రాహం కలిగి ఉంటుందో వారే ఆ జల దాని ఎక్కడ పడుతుందని ఆ చెవు ఆలోచించుకుంటారు. అలాగే మనం కూడా ఆ జలధార ఎక్కడైతే ఉంటుందో అక్కడికి అనేక మంది చేరి ఆ ద్రాహం తీర్చుకుంటారు. అలాంటి ఆశీర్వాదకరంగా మనల్ని దేవుడు పెట్టాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకుంటా ఉంటాను, ఈ సేవకుడు అసలు నా గురించే పెట్టాడు దేవుడు కూడా, లేకపోతే నేను ఈ పాటికి ఎన్నిసార్లు నేను నరక చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోవాలో, నా కోసం నన్ను బలపడతానికి ఈ సేవకుడు పెట్టాడేమో అని నేను ఒకసారి అంటే నేను అలాగనే ఆయన కోరుతున్నాను కాదు, మీరు అలా అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నాకు ఆయన నేర్పించిన ఒక బాట, ఆయనతో దేవుడు పలికించిన మాట నాకు ఒక బాట అయింది.
ఆ బాట వల్ల, ఆ బాటతో నేను నడవడానికి కారణం అయితే ఇంతవరకు నడిచి వచ్చాను. ఇంకా ఆయన నన్ను నడిపించడం చాలా ఉంది, నేను కొంతవరకే నడిచాను. అలాగే మనందరం కూడా ఆ విన్నదాన్ని పట్టుకుని మనం ఎంతవరకు నడవాలో అంతవరకు దాన్ని విడిచిపెట్టకుండా కొనసాగాలి. పడిపోతాం, మార్గంలో పడిపోవాలని నేను అంటున్నాం. పడిపోయినప్పుడు కూడా లేవనెత్తువాడు నాతో ఉన్నాడు. లోకంలో ఉన్నవాడు నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. లోకంలో ఉన్నవాడు కన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడు అనే సత్యాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఎవరూ కూడా పడిపోకుండా పట్టుకున్న మార్గంలో ఎవరు మనం నడవలేం. అందరం పడుతూనే వచ్చిన వాళ్ళం. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ జీవజల నదులు ప్రభావ నాలోంచి బయటకు రప్పించు. నేను నీతో నేను ఉండాలి. నీవు నాకు దాహం ఉన్నవాళ్ళగా నా దగ్గర ఉన్నావు కదా ప్రభా, నా దాహం తీర్చు, నా ఆశ ఇది, నా కోరిక ఇది, నేను నీతో ఉండాలి, నువ్వేం చెప్తే నేను చేయాలి అని ఆశ మనలో కలిగి ఉండాలి. ఆ ఆశ కలిగి ఉన్నవాడు 77వ కీర్తన 73వ కీర్తనలాగా ఒకే మాట అంటాడు. ఆ దాహంతో ఉండి ఆ దాహం తీర్చుకుంటూ ఉండేవాడు ఏమంటాడు? ఆకాశమందు తప్ప నాకు ఎవరున్నారు? ఈ భూమి మీద నాకు ఏమీ అవసరం లేదు. ఈ భూమి మీద జీవించిన జీవితకాలం అంతా కూడా మనం నోటితో పలుకుతుంటాం. నిజ జీవితంలో ఆ మాట మనం అనగలిగితే అది నిజమైన ఆరాధన. అది నిజమైన ఆరాధన. ప్రతి విషయంలో కూడా, అన్ని విషయాల్లో కూడా, ఏ విషయంలో అయినా సరే. ఆ కుష్ఠరోగం వచ్చిన ఆయన పేరు చెప్పాడు ఆయన. ఆయన వచ్చినప్పుడు ఆ శిష్యుడు ఏమన్నాడు? ఆ డబ్బు ఆశను చూసి, మా గురువు అలా చెప్తారు కానీ నన్ను తెమ్మన్నారు, నచ్చే నేను పట్టుకుపోతాను. అలాంటి అనేక మంది మన ముందు అర్థం ఉంటారు. కానీ మనం వాటికి అలాంటి వాటికి కూడా మనం భయపడాల్సిన అవసరం, భయపడకూడదు కూడా, లోబడకూడదు కూడా. మనం దేవునికి లోబడాలి. దేవుని యొక్క ఆ మాటలు, నాకు ఇదేం అవసరం లేదు, నా ప్రభు ఉన్నాడు, ఆకాశమందు ఆయన ఉన్నాడు, ఆకాశమందు ఆయన ఉన్నాడు కాబట్టి ఈ భూమి మీద నాకు ఏం అక్కర్లా అనే మాట యథార్థత కలిగి మన జీవితకాలం ఉన్నంత రోజు చెప్పాలి. చెప్పగలిగితే అది దేవునికి నిజమైన ఆరాధన. ఉన్న సమాధానంగా తీసుకుంటారు.